హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలతో కలిసి సరదాగా బెంగళూరు వెళ్ళాను. నవదీపు, తనీష్ ఇద్దరు బెంగళూరులో చాలా బాగా ఎంజాయ్ చేశారు. బెంగళూరులో పిల్లలతో కలిసి ఎలా ఎంజాయ్ చేశానో మీకు చూపిస్తున్నాను. బెంగళూరులో వన్ వీక్ వరకు అయితే ఉన్నాము. ఈ వన్ వీక్లో పిల్లలు క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళారు. ఇంకా జిమ్కి, పార్క్కి కూడా వెళ్ళారు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలిద్దరూ కొంచెంసేపు క్రికెట్ ఆడుకోవడానికి వెళ్తామన్నారు. క్రికెట్ ఆడడానికి వెళ్ళారు. తనీష్ అయితే కొంచెం సేపు జిమ్ చేశాడు.
ఇంకా తర్వాత అయితే మాత్రము పార్క్కి వెళ్ళాము. తనీష్ అయితే మాత్రము పార్క్లో చాలాసేపు ఎంజాయ్ చేశాడు. తనీష్తో పాటు నేను కూడా కొంచెం సేపు ఎంజాయ్ చేశాను. కొంచెం సేపు స్విమ్మింగ్ పూల్కి అయితే వెళ్ళాము. తనీషు నేనైతే మాత్రము స్విమ్మింగ్ పూల్ దగ్గర అయితే చాలాసేపు ఎంజాయ్ చేశాము. పిల్లలిద్దరూ కొంచెం సేపు అయితే స్విమ్మింగ్ చేస్తామన్నారు, అందుకని చెప్పేసి స్విమ్మింగ్ చేశారు. తనీషు నేనైతే మాత్రము గంట సేపు స్విమ్మింగ్ పూల్ దగ్గర ఎంజాయ్ చేశాము. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.